నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు మండలం అల్లీపురం గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా వెంకటగిరి ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, స్థానిక tdp నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు.
tdp అధినేత చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక అల్లీపురం గ్రామానికి చెందిన కార్యకర్త కముజుల ఆంజనేయరెడ్డి గుండెపోటుతో మృతి చెందడంతో భువనేశ్వరి ఆయన కుటుంబ సభ్యులను కలిసి ఓదార్చి ధైర్యం చెప్పారు. కుటుంబానికి మూడు లక్షల రూపాయల చెక్కు ఇచ్చి ఆర్థిక సాయం చేశారు. కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని వారికి భరోసా ఇచ్చారు. భువనేశ్వరి ప్రైవేట్ సెక్యూరిటీ టీం వల్ల స్థానిక tdp నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. భువనేశ్వరి దగ్గరకు రానివ్వకుండా స్థానిక tdp నాయకులను అడ్డుకోవడంతో సెక్యూరిటీ సిబ్బందికి tdp నాయకులకు వాగ్వివాదం జరిగింది.